క్రోసూరు tdp కార్యాలయంలో పెదకూరపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు అవినీతిపై మీడియా సమావేశానికి వెళుతున్న కంచేటి సాయిని బెల్లంకొండ వద్ద పోలీసులు వాహనాలు అడ్డుపెట్టి అడ్డుకున్నారు.
పోలీసులకి కంచేటి సాయికి మధ్య వాగ్వాదం నెలకొంది. కంచేటి సాయి మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు మీడియా సమావేశం పెట్టకుండా అడ్డుకుంటున్నారని, వైసీపీ నేతలు tdp నేతలపై నీచంగా మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోవాలా? పెదకూరపాడు నియోజకవర్గంలో వైసీపీ చేసిన అవినీతిపై చర్చించడానికి tdp సిద్ధంగా ఉందని, నా సవాల్ స్వీకరించాలని కంచేటి సాయి అన్నారు.
మరి అటువంటి నీచమైన సంస్కృతికి మేము పాల్పడం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి మా పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అటువంటి హింసాయుతమైన పద్ధతిలో రాజకీయాలు నేర్పడం చేయలేదు ఆయన. మరి భవిష్యత్తులో అయినా ఇటువంటి దగ్గరకు వచ్చింది టైం. మరి ఇప్పటికే ఎప్పుడు పోతామని చెప్పి చూసే పరిస్థితుల్లో ప్రజలు ఇంకా ఇటువంటి చర్యలు పాల్పడి మరి నువ్వు అనైతికంగా ఇటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల్లో ఇంకా చెడు పేరు మూటగట్టుకోవద్దని చెప్పి మరి హితవు చెబుతూ, ఎప్పుడైనా మేము అన్నమాట కట్టుబడి ఉన్నాం. అవినీతి మీద ఈ రోజు కాదు ఏ రోజుకైనా బహిరంగ చర్చకు సిద్ధం మేము కానీ, మా నాయకుడు కొమ్మలపాటి శ్రీధర్ గారు కానీ దానికి ఎప్పుడైనా సరే నువ్వు సిద్ధంగా ఉంటే ఒక తేదీ ప్రకటించు, మేము సిద్ధంగా ఉంటాం ఏ రోజైనా సరే. మేము మాట్లాడుతున్న అవినీతి గురించే, కావాలంటే నువ్వు చర్చకు రా, లేదు నిరూపించమంటే నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదైనా ఉంటే నువ్వు నేను చేయలేదని చెప్పు, జనం నమ్మితే చెప్పుకో, మాకేం ఇబ్బంది లేదు. కానీ జరిగింది చెప్పడం కోసమే మేము ఈ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు జరిగింది. అందుకని మేము ఆయన తిట్టడానికి కాదు, ఇంకొక ఆయన పొగటానికి కాదు, కేవలంగా నియోజకవర్గ ప్రజలకు వాస్తవాలు చెబుదామని చెప్పి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేద్దామని పిలిపించాం. కానీ దాన్ని కూడా జరగనీయకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇటువంటి పరిస్థితులు తొందరలోనే పోతాయని, మనకు మళ్ళీ మంచి రోజులు వస్తాయని పెదకూరపాడు ప్రజలకి మరి తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి వాడని తెలియక మరి ఆ రోజు నియోజకవర్గాన్ని పరిచయం చేయడం, మరి అతని యొక్క నిజ స్వరూపం తెలిసినందుకు మేము కూడా బయటకు వచ్చి మరి ఈరోజు వేరే మన తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన యొక్క మరి దుర్మార్గమైన చర్యలను ఎండగడుతుంటే ఆయన భయంతో ఇటువంటి పిరికి చర్యలకి పాల్పడుతున్నారు. భవిష్యత్తులో ఇటువంటి మానుకుంటే మంచిదని చెప్పి హితవు చెబుతూ పెద్దలు ఉన్నారు, మన పోలీసు వారికి కూడా మరి పెట్టమని చెప్పి మనం మాట ఇచ్చాం కాబట్టి మనం ఇంతటితో ఈ సమావేశాన్ని, ఈ ఇష్టాగోష్ఠి సమావేశాన్ని ముగిద్దాం.